హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Kamalakar home YouTube channel అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.
చిన్నన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అంటే పెద్దన్నయ్య వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉంటారు కదా, మీకు తెలిసిందే కదా. అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిల్లలను ఇట్లా పలకరించొద్దాం అనుకున్నాను. కాదు, కొంచెం చల్లబడ్డాక పోదాం, చల్లబడ్డాక పోదాం అనుకుంటే అట్లనే అయిపోయింది. నేను వచ్చినాక పోదామని మా వాళ్ళు తీరా ఇంకా ఎండ తక్కువ వేయట్లేదు. చిన్న చిన్న పిల్లలను ఉన్నారు, పిల్లలను చూడక చాలా రోజులు అయింది. ఒకసారి పోయి అన్నయ్యని కలిసి అట్లనే పిల్లలను కలిసి పిల్లలని ఇట్లా చూసుకొని మళ్ళీ వద్దామని. ఇంత దూరం వచ్చినాక అందరినీ కలిసిపోతే మంచిగా అనిపిస్తుంది. పిల్లలతో అమ్మ మా పాపను కోడళ్ళతో ఆడుకోవాలి ఆడుకోవాలని అంటుంది. కానీ దగ్గర ఉంటే పోవడానికి వస్తుంది, కానీ దూరం ఉంది ఇక్కడ నుంచి మా ఆటోకి పోయి రావాలి అంటే పిల్లలకు. లేకపోతే దగ్గర ఉంటే ఎప్పుడు పోయి ఆడనే కూర్చుంటుండే. చెప్పులు వేసుకుంటున్నారు. ఇంకా ఎండ మాత్రం చంపుతుంది. అక్కి రెడీ అయిందో ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి వస్తున్నారు చూడండి. వీళ్ళకు ఎండ ఉందని కొంచెం భయపడుతున్నారు. ఏమైంది, నడవలేకపోతున్నారా? ఆటోలు ఇక్కడికి వస్తే బాగుంటుంది, కానీ ఆటోలు ఇక్కడికి రావుగా.
డాడీ పిల్లలకి ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని చెప్పి తీసుకుంటున్నాడు.
దిగినాం. ఆటో దిగితే ఇక చిన్నగా వెళ్ళాలి. ఈ ఎండ మాత్రం చంపుతుంది. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోవాలి. ఎప్పుడు పోయినా కానీ ఆ పిల్లలు అడ్రస్ మర్చిపోతారు. ఏ అడ్రస్ కరెక్ట్ తీసుకుపోతారా, మళ్ళీ పక్కకు ఏ గల్లీలో తిప్పుతారా?
ఈడనే సీదా పోవాలంతే.
ఇక సీదా పోవాలి, అదే సీదా పోతే ఏదో ఊరు వస్తుంది.
నాకు అడ్రస్ తెలుసు, మేము తిరిగిన మస్తు తిరిగినాం.
మీ ఒక వాళ్ళు తిరిగిరా.
నువ్వు తిరిగినావు కానీ నువ్వు తిరిగిన దానికి ఇప్పటికి చాలా మారిపోయినాయి కాబట్టి నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు. మేము కాముగా.
పెద్దనాన్న షాప్ దగ్గరికి వెళ్దా? ఏమైంది, వస్తున్నారా రావట్లేదా? వెనక చాలా లోగా వస్తున్నారు.
డాడీ షాప్ మూసింది.
ఏడుంది?
అగో సుధాకర్ ఎలక్ట్రానిక్స్
నేను ఇది అనుకుంటున్నా.
డెల్టా.
సరే ఇంట్లో ఉండొచ్చుదా?
మూసింది, ఇంట్లో ఉండొచ్చు.
అదా
మూసిందే,
ఉందా? అయితే ఇంట్లో ఉండొచ్చుదా?
ఇంట్లో ఉండొచ్చు. సేమ్ ఇటే మమ్మీ.
తోనే పోతున్నాం. అయితే లేదు, ఇది నాకు తెలియదు రూట్.
అయితే
అయితే ఇక పోయినాంపా.
మరి ఆటో డైరెక్ట్ అక్కడికి వెయిట్ అయిపోతుంది. నేను ఇది చూసి అనుకున్నా, కాకపోతే కూలర్ ఇట్లా పెట్టిందా
కాదు, నాకు పేరు అయితే ఉందని తెలుసు.
ఒకసారి ఏమైంది, మేము చిన్నగా ఉన్నాం. మా పెద్దన్న అంటే మేము అన్నను మా పెద్దన్న అన్న పెద్దన్న పెద్దన్న అంటాము. మా అన్న ఏం చేసిండంటే అరటి పండు పంపించిండు, బాగా ఇన్నన్ని పంపించిండు. అవి పంపిస్తే షాప్ నుంచి ఇంటికి పంపించిండు కదా, అదే ఇంటికి పంపించింది అందరం తిన్నాం. ఎగవాడి ఎగవాడి పండు పంపించేది ఎందుకు ఇంటికి అన్నట్లే అన్నట్లు ఉంటాయి కదా. ఎగవాడి తిన్నాం. తిన్నాక ఏమైంది, మళ్ళీ మా అన్న వచ్చిండు, ఏమైనా అరటి పండు పంపిస్తే ఎక్కడ పెట్టింది అన్నాడు. తిన్నారా అన్నారు. అది వేరే వాళ్ళకి ఇచ్చేవాట, వేరే వాళ్ళు ఇట్లా పెట్టి రేపు తీసుకుంటారు ఈ వాటర్ షాప్లో.
అయ్యో. ఆహా,
అది వచ్చేసరికి కథం ఇంక అట్లా.
సినిమా హాల్ వచ్చింది.
సినిమా అది
సినిమా థియేటర్. డాడీ పోదామా?
సాయమ్మ ఇంతకుముందు పోయినాం కదా మనం ఇందులో సినిమా.
నేను చిన్నగా ఉన్నప్పుడు వస్తుంది.
దీంట్లో
నేను సైకిల్ నేర్చుకున్నది ఆ గ్రౌండ్లోనే.
రవి 70 mm గంగం గణేష ఉంది ఇందులో.
పోదామా? పోదామా?
మీ పెద్దనాన్న నొప్పి మీ పెద్దనాన్న రాడు, పండుకుంటాడు వచ్చి టికెట్ బొక్క మనకి.
సరే నేను ఒప్పిస్తానే,
అయితే అయింది, బొక్క అయినా సరే నువ్వు ఒప్పిస్తే పోదాం.
నేను ఒప్పిస్తా, నేను మా పెద్దనాన్నని ఒప్పిస్తా.
సరే చూద్దాం, ఒప్పిస్తే రేపే పోదాం. నువ్వు ఒప్పి అప్పుడు చూద్దాం. గాల్లో అడుగులేస్తుంది ఇందాకేమన్నా వస్తాడా, నేను కూడా వస్తా అని చెప్పి నన్ను అక్కిగాన్ని పంపిరా నేను వస్తా అన్నాడా, పండుకున్నా అనేసి అన్ని ప్లాన్ వేస్తాడు.
అంత
ఇంకా నిద్ర ఎందుకు బద్ధకం అమ్మ అంటనే ఉంది.
నాకు ఒకటి నాకు ఏం చెప్పండి లేకుండే కోరింక దగ్గర వచ్చింది
వీళ్ళు జోలు చెప్పుకుంటా పోతున్నాను ఒక్కదాన్ని వదిలేసి. వచ్చింది చెప్పు.
ఒక్కదాన్ని
అని నాకు చిన్నగా ఉన్నప్పుడు కోరింగ దగ్గొచ్చింది. కోరింగ దగ్గంటే నాన్ స్టాప్గా తిన్నట్టు కక్కడం, దగ్గి దగ్గి దగ్గి.
ఏం నాకు?
ఇప్పుడు అస్తమంట చూడు, ఆ టైప్లో దగ్గు. ఈ గల్లీలో నుంచి అట్లా పోదామా, ఇట్లా పోదాం, ఆ గల్లీలోకి పోదామా.
ఇట్లనే ఇట్లా పోయి ఇట్లా మళ్ళా అలా పోయినసారి తెలియక మనం
అయితే దగ్గి దగ్గి ఉంటుంటే ఇక మా అమ్మ ఏం చేస్తుండే, నాకు కొంచెం ఐడియా ఉంది. మా అమ్మ తీసుకొచ్చింది పెద్దపల్లికి, పెద్దపల్లి తీసుకొచ్చి మంత్రాలు తంత్రాలు పీర్లు ఎత్తుతారనమాట. ఆయన మహేశ్వరం లేకుంటే మనం లాస్ట్ ఇయర్ పోయినాం చూడు, వాళ్ళు పీర్లు ఎత్తారు.
తాత.
ఇంకా రోజు మంత్రి చేయడము, ఆ పొగ వేయడం అది చేస్తుండే. నాకు బాగా గుర్తు అనమాట. ఇంకట్లా
ఇట్లా సైడ్కా
లేదు అక్కడ లేదు, ఇదే ఇటు తిరిగి ఇగో ఇగో
గల్లీలు ఎన్నిసార్లు వచ్చినా ఈ గల్లీలే కన్ఫ్యూజ్ అవుతారు వీళ్ళు.
ఇక్కడ బోరింగ్ ఉన్నది మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు అన్నం పెట్టినట్టున్నారా
ఫైనల్గా ఇంటికి వచ్చినాము. హాయ్ వదినా, హాయ్ చిన్న వదినా.
బాగా.
ఇప్పుడే లేచిర్రు మా కోడళ్ళు. ఇగో చూసినావా? Good morning Krishika.
ఏమైందా తీసుకున్నారా?
ఇగో మా చిన్న కోడలు.
చిన్ని
ఓమంది
చెప్పు.
ఓమంది ఓమంది.
కాదు, షాపింగ్ పోయేసి వస్తున్నాము. ఎండ బాగుంది.
ఫస్ట్ టైం మా అక్కి గారు చిన్నపిల్లల్ని ఎత్తుకోవడం. అక్కి ఇటు చూడు, చిన్న బాబాయ్, చిన్న బాబా. ధృతి, ధృతి, ఆ? ధృతి. అన్నీ ధృతి, ధృతి, ఈడ కాదు, ఈడ మాట్లాడుతున్నానే. హాయ్, నువ్వు ధృతియా? వద్దు వద్దు,
నువ్వు పెట్టవే నేను పట్టుకుంటా.
నువ్వు పెట్టవే.
నువ్వు పెట్టవే నేను పట్టుకుంటా. పౌడరే కదా అత్తను తయారు చేసిన. అది కొత్త బట్టలు ఇవి పుయ్యకు అంటున్నారు.
మా వదిన ఈడ ఏదో పని చేస్తుర్రు. వదినా, మా పెద్ద వదిన, చిన్న వదిన హాయ్ చెప్పు. నువ్వు ఇంకా అది ఒక్కటి పట్టినావు, మొన్న ఎప్పుడు చూసినావో కానీ. పాపం నువ్వు చిన్న కోడలు పండుకుంటుంది. మా మమ్మీని అయితే నాకు ఏమంటే ఇస్తలేదు. మమ్మీ, మమ్మీ నాకు ఏ మమ్మీ.
పండుకుంటుంది.
వెళ్ళేటప్పుడు మా నిమ్మకాయలు తీసుకెళ్ళండి అంటే అమ్మ పోయింది. Bye Yashu.
వర్షం వస్తే పడుతుంది. తిక్కలేమో పడుకున్నది.
Yashvi bye bye bye. మాట్లాడా నాతోనే? దా పోదాం దా, వస్తావా? దీనికి ఇప్పుడు మైదా కావాలంటే అందుకని ఏడుస్తుంది. చిన్నది ఇక్కడ వండుకుంది,
అదే పడుకుంది. అది ఏమైంది నాకు పపియవా అని, పపియవా, ఒక పపియవా?
వండుకుంది చిన్నది.
నేను ఈసారి వచ్చినప్పుడు కొను పట్టుకొస్తాను.
ఎక్కువ తీడ నిమ్మకాయలు కోసేటప్పుడు హెల్ప్ చేస్తుంది.
ఈసారి
కవర్
పపియే పపియే పపియవా?
నువ్వా? నీకు అందుతాయా?
ఎందుకు డాడీ దాన్ని సతాయిస్తావు పాపం? దానికి ఇప్పుడు మైదాకు కావాలంట.
మన అటు పట్టుకొచ్చిన అయిపోతుంది. ఇప్పుడు ఇంటికి పోవాలంటే మీరు రోడ్డు పోవాలి.
ఇంట్లో ఉన్నాయి, నేనే పెట్టలే.
పేపింది.
అక్కి రోజు తిరుగుతున్నాడు బస్ స్టాండ్కి ఇంటికి.
అవునా? మరి ఇక్కడికి రావచ్చు కదా.
ఆయనకి ఇక్కడ ఇల్లు
వాడికి వాడు తెలియదు, వస్తున్నాడు, వాడు తిరుగుతాడు.
ఇంకోటి మామయ్యని తీసుకొని వస్తున్నాడు, తీసుకుపోతున్నాడు కదా. ఆయన చేసుకొని వస్తున్నాడు. మొన్న అదే అంటున్నాడు.
అన్నా ఇక వస్తుంటాడు ఊరికే. అన్నా వీడు బాగా తిరుగుతుంటాడు అన్నా వీడు.
ఒకసారి కట్టంట.
సార్ అదే వీడు తెలియదేమో, షాప్ తెలియదు. అసలు నన్ను తీసుకొస్తాడు, తీసుకుపోతాడు. మరి జెండా ఎగరేయడానికి వచ్చి. చాలు చాలు నాన్న, పని చాలు చాలు అన్నా, అన్నా ఉన్నాను చాలు.
చాలు ఇంకా చాలు మామయ్య.
రావడమే ఆలస్యం, అప్పుడే చెట్టు పట్టుకున్నావు మమ్మీ. ఓమా చెట్టు
అరే వదిన వస్తున్నా ఉన్నాయి కానీ కొంచెం వైట్.
రిటర్న్ అయినాం ఇంకా ఇంటికి. ఇదా
పత్తికాయ చెట్టు అంట. ఇప్పుడు ఇక్కడ దొరకవు బాబాయ్.
ఈడ దొరకవు మళ్ళీ ఆడికే.
Hi friend, Kamalakar YouTube channel, Kamalakar home అండి యూట్యూబ్ ఛానల్.
Kamalakar home,
ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, బెల్ అది గంట కూడా కొట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, కడప కారం దోశ బాగుందా? రండి తిందాము, కామెంట్లో పెట్టండి.